నంబులపూలకుంట మండల కేంద్రంలోని ఉన్న కేజీవీ పాఠశాలలో సమస్యలు పునరావృతం కాకూడదు అని మండల విద్యాధికారులు గోపాల్ నాయక్, సుబ్బిరెడ్డి కేజీబీ సిబ్బందికి ఆదేశించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారులు శుక్రవారం ఎన్ఎన్పి కుంట కేజీబీవీ పాఠశాలను పరిశీలించారు. బాలికలకు వడ్డించే భోజనం మెనూలను పరిశీలించారు. కేజీబీవీ సిబ్బందితో మండలం విద్యాధికారులు మాట్లాడుతూ విధుల పట్ల సమయపాలన పాటించి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించి పాఠశాలకు మంచి పేరు తేవాలి అని సూచించారు. అలాగే మీ మధ్య ఉన్న సమస్యలను మరోసారి పునరావృతం కాకూడదు అని పలు సూచనలు ఇచ్చారు. బాలికలకు ప్రభుత్వం నుండి సరఫరా అవుతున్న బియ్యం, బ్యాళ్ళు, కూరగాయలు తదితర వస్తువులను పక్కాగా నమోదు చేసి ఉన్నతాధికారులకు రోజువారీగా పంపాలి అని సూచించారు. పాఠశాలలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ మెడికల్ లీవ్లో ఉన్నందున ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా పావనికి బాధ్యతలు అప్పగించాలి అని అధికారులను ఆదేశించారన్నారు. దీంతో ఇన్ఛార్జ్ బాధ్యతలు పావనికి శుక్రవారం అప్పగించినట్లు అధికారులు తెలిపారు.
మీరు అందరూ పెంచాలని కూడా మేము సూచించడం జరిగినది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క మెనూ కూడా మీరు రికార్డెడ్గా చేసుకోండి అని వాళ్ళకు సూచించడం జరిగినది. ఇంతటితో నేను ముగిస్తున్నాను. మేము కస్తూరిబా పాఠశాలని ఎంఈఓలు ఇద్దరము కలిసి ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు పాఠశాలలోనే ఉండి మొత్తం పాఠశాల చుట్టూ ఆవరణము అంతా కూడా పరిశీలించడమైనది. మా పరిశీలనలో అన్ని తరగతి గదులు చూడడం జరిగినది. డైనింగ్ హాల్ కూడా చూడడం జరిగినది. కొన్ని చిన్న చిన్న ఫ్యాన్లు రిపేర్ ఉన్నాయి, వాటర్ ట్యాబులు రిపేర్ ఉన్నాయి, వెనకల టాయిలెట్ బాత్రూంలో కొన్ని రిపేర్ ఉన్నాయి, చుట్టూ గడ్డి ఉంది. దానికి అన్ని దానిలకు కూడా మేము ఖచ్చితంగా మీకు ఏదన్నా ప్రొవైడ్ ఉంటే, డబ్బులు ఉంటే ఆ డబ్బుల్లో మొత్తం క్లీనింగ్ చేపించేసి ఆ చిన్న చిన్నవన్నీ కూడా రిపేరీ చేసుకోమని సూచించడం జరిగినది. తర్వాత ప్రతి మెనూ కూడా రికార్డెడ్గా రోజువారీగా ఒక అక్కడికి ఉండే ఇన్ఛార్జ్ టీచర్ని అప్పగించి ప్రతి ఒక్కటి కూడా రికార్డెడ్ చేయమని ఎస్ఓ కొత్తగా తీసుకున్నటువంటి ఎస్ఓ పావని మేడం గారికి మరియు అందరి ఉపాధ్యాయులకు కూడా సూచించడం జరిగినది. మేము కూడా ప్రతి తరగతిలో తిరిగి పిల్లలని ప్రతి ఉపాధ్యాయుని గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరిగినది. ఆ ఉపాధ్యాయులు కూడా తరగతి వారీగా కాల నిర్ణయం టైం టేబుల్ ప్రకారంగా బోధించవాలని సూచించడం జరిగినది. మరియు మధ్యాహ్న ప్రొద్దున్నే టిఫను మరియు మధ్యాహ్న భోజనంలో పిల్లలందరిలో కలిసి మేము కూడా భోజనం కూడా ఇక్కడ తినడం జరిగినది. భోజనం అయితే ఈరోజు చాలా బాగానే ఉన్నది. ఇంకా కొంచెం రుచికరంగా బోధించాలని ఆ వంట మనుషులని, అక్కడ ఉండే ఇన్ఛార్జ్ టీచర్ని, ఉపాధ్యాయులందరూ కూడా సూచించడం జరిగినది. తర్వాత ఉపాధ్యాయులందరినీ కూడా మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరినీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ పాఠశాలని మంచి పేరు తేవాలని కూడా ఆ సమావేశంలో అందరికీ కూడా మేము సూచించడం జరిగినది. ప్రతి మెనూ కూడా గవర్నమెంట్ నుంచి ఉంటే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పాటించవాలని సూచించడం జరిగినది. తర్వాత బియ్యం కానీ బ్యాళ్ళు కానీ అవన్నీ కూడా పైనుంచి వచ్చేటి, ప్రభుత్వం నుంచి వచ్చేటివన్నీ కూడా రోజువారీగా రికార్డ్ చేసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత మెనూ తీసుకున్నాం అనేటి కూడా రికార్డ్ చేయమని ఆ ఎస్ఓ గారికి మేము సూచించడం జరిగినది. తర్వాత ఎస్ఓ గారు ప్రతి టీచర్కు బాధ్యత వహించి ఆ బాధ్యతలో ఏ ఏ విషయాలు వాళ్ళకి అప్పగించాలో అవి అప్పగించి వాళ్ళతో సంతకం చేయించుకొని ఆ బాధ్యత అనేది పై జిల్లా అధికారులు కూడా రోజువారీగా చెప్పమని సూచించడం జరిగినది. తర్వాత.